ఓం నమో భగవతే వాసుదేవాయ. హరయే పరమాత్మనే ప్రణత కేశనాశాయ గోవిందాయ నమో నమః. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే. అందరికీ నమస్కారం అండి. ముందుగా కృష్ణాష్టమి శుభాకాంక్షలు ప్రేక్షకులందరికీ.
ముద్దుగారే యశోద ముంకిటి ముత్యము వీడు.
ఈరోజు నేను నా అభిమాని అయిన జ్యోతి గారింటికి కృష్ణాష్టమి వేడుకల కోసం నేను ఇక్కడికి రావడం జరిగింది. మరి ఇక్కడ సందడి ఒక్కసారి వీక్షించండి. ప్రతి ఒక్కరూ కూడా కృష్ణ భగవంతుడిని ఆస్వాదిస్తూ ఆయన శ్లోకాల్ని చక్కగా పాడుకుంటూ ఇక్కడ సందడి చేసుకుంటున్నారు.
కృష్ణద్రవమయీ రాధా రాధా ద్రవమయో హరిః జీవనే నిధనే నిత్యం రాధా కృష్ణో గతిర్మమ.
హరే కృష్ణ. మన హిందువుల్లో అన్ని పండుగలు చాలా ఆనందాన్ని కలిగిస్తాయి. ప్రత్యేకించి కృష్ణాష్టమి పండుగ వచ్చిందనుకోండి, మన ఇంట్లో తిరిగి ఒక బాలుడు పుడితే ఎంత ఆనందంగా ఎంత సంతోషంగా ఉంటామో, మన కొడుకు పుడితే ఎంత ఆనందంగా ఉంటామో, ఆ కృష్ణాష్టమి వేడుకలు కూడా తన బర్త్డే కానీ, తనను అలంకరించడం కానీ, మన సొంత పిల్లాడిని అలంకరించినట్టుగా ఒక కృష్ణుడిని ఒక దేవుడిలాగా కాకుండా ఒక ఫ్రెండ్లీగా మన అందరం కూడా భావిస్తాం అనమాట. కృష్ణుడు అంటే ఒక అన్నయ్య, ఒక తమ్ముడు, ఒక కొడుకులాగా భావించి, స్నేహితుడిలాగా భావించి చాలా ఫ్రెండ్లీగా వాతావరణం క్రియేట్ చేసుకుంటారు. ఇక్కడ మనకి కనిపిస్తున్నారు కదా, చిన్న పెద్ద వయసు భేదం ఎలాంటిది లేకుండా అందరూ కూడా కృష్ణతత్వాన్ని ఆస్వాదిస్తూ ఆనందాన్ని పంచుకోవటానికి ఇక్కడ ఒక లేడీస్ టీం అందరూ ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ అందరూ కూడా కృష్ణుడిలాగా మనం బ్రతకలేము, ఎందుకంటే ఆయన చాలా లౌక్యంగా ఉంటారు, చాలా సున్నితంగా అవతల వాళ్ళకి ఏదైనా సమాధానం చెప్పాలంటే కూడా చాలా సున్నితంగా, నొప్పించకున్నా ఒప్పించుకున్నా ఆయన పనులు ఆయన చేసుకునే తత్వం అనమాట. సో అలాంటి తత్వం మన మానవాళికి అందరికీ కూడా కలగాలని ఈ కృష్ణాష్టమి రోజున ప్రత్యేకించి అందరూ ఒక దగ్గర కూడుకొని ఎవరికి వాళ్ళు ఇండివిజువల్గా వంటలు చేసుకుంటూ అందరూ కలిసి ఈ రోజు ఇక్కడ భోజనం చేసుకుంటూ ఒక బర్త్డే వేడుకని ఎలా చేసుకుంటాం అలాగే ఇక్కడ వేడుకలన్నీ చేసుకుంటూ ఉంటారు.
ప్రతి కృష్ణాష్టమికి కూడా ఎక్కడ ఏ వేడుకలు చూసినా ఎంతో ఆనందంగా మన మనసుకి కనిపించేటట్టు వేడుకలు జరుగుతూ ఉంటాయి. మరి ఈరోజు జ్యోతి గారి ఇంటికి నేను రావడం జరిగింది. జ్యోతి గారు వన్ ఆఫ్ the మన అభిమాని అనమాట. మన వీడియోస్ అన్నీ కూడా చూస్తూ నన్ను చాలా అభిమానంతో ఇంటికి పిలవడం జరిగింది. మరి ఈ వేడుకలకి నేను కూడా రావడం జరిగింది. ఇక్కడికి రావడం వల్ల నేను చాలా ఆనందాన్ని సొంతం చేసుకున్నాను. కృష్ణతత్వాన్ని వీళ్ళందరూ కూడా అలవర్చుకుంటూ bhagavatgeethaలో చాలా శ్లోకాలు ఉన్నాయి. అన్నీ కూడా మనం అన్నీ అవలంబించలేము, ఎందుకంటే మనం దేవుళ్ళం కాదు. అందులో కొన్ని వాక్యాలైనా మంచివి, మానవత్వంతో ఉన్నవి కొన్నైనా మనం నేర్చుకుని మనం మన పిల్లలకు కూడా నేర్పిస్తే బాగుంటుందన్న తత్వం ఇక్కడ అందరికీ ఉంటుందన్నమాట. సో అందులో ప్రత్యేకించి ఇవాళ జ్యోతి గారి ఇంటికి వచ్చాం కాబట్టి మా జ్యోతి గారు హరే కృష్ణ.
హరే కృష్ణ అండి.
చాలా హ్యాపీ అనిపించింది ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరిని కూడా చూస్తే. అందరి మొహాల్లో కూడా ఒక తెలియని ఒక చిరునవ్వు కనిపిస్తుంది.
వచ్చే సంవత్సరం దాకా ఈ ఎనర్జీ ఉంటుందండి మా అందరికీ అలాగా.
సో కారణం ఉంటుందా?
కాకపోతే నేను చెప్పాలనుకున్నది ఒకటేనండి అందరికీ, bhagavatgeetha అంటే చదివి గ్రంథం కాదండి, ఆచరించి గ్రంథం. అదొక్కటి అందరూ తెలుసుకొని ముందుకు వెళ్ళిపోవాలని కోరుకుంటున్నాను.
తప్పకుండా. ఇంకా జ్యోతి గారిలో ఇంకొక విశేషం ఉందన్నమాట. ఇంట్లో మనం ప్రతి ఐటెంని కూడా అబ్జర్వ్ చేసినట్లయితే చాలా అలంకరణ చేయడంలో ఈమెకు మించిన ఓపిక ఇంకెవరికి ఉండదేమో. అంత నీట్గా ప్రతి ఐటెంని కూడా చూడండి. కృష్ణాష్టమి వస్తుందంటే ఆ ఇంట్లో ఒక పండుగ వచ్చినట్లే లెక్క. ఇంట్లో ఉన్న సామాన్లన్నీ తెచ్చుకొని నీట్గా అలంకరణ చేయడంలో అసలు చాలా ఆడవాళ్ళకి ప్రత్యేకించి ఓపిక ఉండాలి కదా, మన అందరికీ ఓపిక ఉంటుంది. అందులో కొన్ని కొన్ని వెరైటీస్ ఏవైనా అలంకరణ చేయడంలో కానీ ఐటమ్స్ని ఎంపిక చేసుకొని ఇంట్లో పెట్టుకోవాలన్న ఇంట్రెస్ట్ కొంతమందికి ఉంటుంది. సో అలాంటి ఇంట్రెస్ట్ ఇవిడికి చాలా ఎక్కువ ఇచ్చేసాడు దేవుడు ఎందుకో కానీ.
కృష్ణతత్వంలోనండి ప్రతిదీ పూజలో భాగమే, అలంకరణ కూడా పూజలో భాగమే మనకి.
ఓకే, సో ప్రతిదీ కూడా ఎంత అందంగా అలంకరించారో కదా. అందరినీ ఆహ్వానించారు, అందరికీ భోజనాలు పెట్టారు. అలాగే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఒక్కొక్కరు వాళ్ళ ఇంట్లో కొన్ని పదార్థాలు వండి తెచ్చుకొని ఒక పిక్నిక్ లాగా, ఒక గెట్ టుగెదర్ లాగా ఎలా అయితే చేసుకుంటామో కృష్ణాష్టమి వేడుకలు ఇక్కడ అందరూ అంత ఆనందంగా జరుపుకున్నారనమాట. సో నాకు చాలా సంతోషంగా ఉంది మీరు నన్ను పిలిచినందుకు. ఈ
హరే కృష్ణ అండి, మేము thanks చెప్పాలి మీకు.
వేడుకల్లో మాకు కూడా అవకాశం ఇచ్చినందుకు చాలా సంతోషం అండి.
మాకు కూడా చాలా సంతోషంగా ఉంది.
మీరు విన్నారు కదా ఇందాక ఈమె ఎంత బాగా శ్లోకాలు పాటలు అవన్నీ ఎంత బాగా పాడుతున్నారు కదా. అన్నమయ్య కీర్తనలు నేర్చుకున్నారు చక్కగా. వీళ్ళు పాటలు పాడుతుంటే వినడానికి ఎంత హాయి అనిపించిందో కదా. సో చాలా సంతోషం.
చాలా సంతోషంగా ఉంటుంది.
మీరేం చేస్తూ ఉంటారు?
నేను ఇంట్లోనే హౌస్ వైఫ్‌నండి.
House wife. House wife అంటే ఇంకా ఖాళీ లేనట్లే మనకి.
అందరూ కృష్ణుడి సేవలోనే ఉంటామండి.
కృష్ణుడు చెప్పింది కూడా దేవుడు దగ్గర కూర్చొని పెద్ద పువ్వు, ప్రసాదాలు, పువ్వులు అలా అన్నీ పెట్టి పూజించాలనే కాదు, మన శ్రవణం, కీర్తనం, స్మరణం ఆ మూడు ఉంటే చాలు. మనం ఏ ఎలా ఉన్నా, ఏ పరిస్థితిలో ఉన్నా కూడా ఆ కృష్ణ పరమాత్ముడిని స్మరించుకుంటూ ఉంటే చాలా ఆనందంగా ఉంటుంది మన మనసులకి.
స్మరించుకుంటూ
మానసిక ధైర్యం కూడానండి అది చాలా.
మనకి ఏ పనైనా కూడా
కృష్ణతత్వంలో ముందుకెళ్ళిపోవాలి ఏది చేసినా.
అనుకూలంగా సాగుతూ ఉంటాయి ఆటోమేటిక్గా. ఏదైనా మనం అంటే కృష్ణతత్వం అంటే ఏంటండి, నలుగురికి బోధ చెప్పేదే, మంచి మార్గంలో నడిపించేదే. ఏ గ్రంథమైనా మనకు చెప్పేదే అదే. అందులోని కృష్ణుడు అవతారంలో మనకి ఏం చెప్తారు అంటే సున్నితంగా అవసరమైనప్పుడు యుద్ధం చేయాలి. అవతల వాళ్ళ వైపు మనకు ప్రమాదం వస్తుందంటే కాస్త వేచి చూసి మనకు ప్రమాదం రాకుండా ఉండాలంటే తప్పక యుద్ధం చేయాలి. సో అంతవరకు అంటే ప్రమాదం రాకముందు వరకు కూడా శాంతియుతంగా మొత్తం డీల్ చేయడానికి కృష్ణుడు చూస్తాడు. ప్రమాదం అందరికీ సోకుతుంది అనేసరికి యుద్ధం ఖచ్చితంగా చేయాలి.
కృష్ణుడు చెప్పింది ఏంటంటే, ఇప్పుడు నువ్వు యుద్ధం చేయడం అవసరం, అది మంచా చెడ్డా. మనం మంచి కోసం మంచి జరుగుతుంది అంటే అవతల వాళ్ళకి ఒకవేళ చెడు జరిగినా కూడా మిగిలిన వాళ్ళందరికీ మంచి జరుగుతుంది అంటే మనం అది తప్పకుండా చెయ్యాలి.
ఓకే,
చెయ్యకపోతేనే అది తప్పు.
తప్పు. ఓకే, సమయ సందర్భాన్ని బట్టి.
అది సమయానుకూలంగా మనం ఏదైతే మంచిదో ఆ పని, ఆ కర్తవ్యాన్ని తప్పకుండా నిర్వర్తించాలి. మనకి bhagavatgeetha నేర్పించేది కూడా అదే.
మేమందరూనండి ఇలా రాగటానికి, ఈ మార్గంలో రావడానికి కారణం మా సిస్టర్ అండి శోభ అని యుఎస్లో ఉంటారు. శోభక్క బావానండి, వారిద్దరూ మాకు క్లాస్ చెప్తుంటారు. వారి ద్వారానే మేమందరూ ఈ మార్గంలోకి రాగలిగాం. మా గురువులు ఆరే.
ఓకే.
జై శ్రీకృష్ణ. అనన్యా చింతయంతో మాం ఏ జనాం పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం. ఏ అన్య చింతన లేకుండా ఎప్పుడూ కృష్ణుడి నామజపం చేస్తూ ప్రతి పని కూడా జై శ్రీకృష్ణ అనుకుంటూ చేస్తే ప్రతి పనిలో జయం కలుగుతుంది. సరే, కృష్ణుడు చిన్నప్పటి నుంచి మనకు చెప్పినవి ఏంటి? ఆయన పుట్టడమే చెరసాల్లో పుట్టాడు. చెరసాల్లో పుట్టాడు, రేపల్లెలో పెరిగాడు, తన సొంత తల్లి దగ్గర లేడు, తల్లిదండ్రులు జైల్లో ఉన్నారు, ఏం చూస్తే ఎక్కడో పెరిగాడు, రాజుల దగ్గర రాజుల్లో పుట్టాడు, గొల్లవాళ్ళలో పెరిగాడు. అంటే అన్ని జాతులు అన్ని మతాలు సమానం అన్నట్టుగా పెరిగొచ్చాడు. ఆ తర్వాత అతను పుట్టిన దగ్గర నుంచి ఆపదలే, అతనికి అన్నీ ఆపదలే. అందరూ అతన్ని అంటే కంసుడు మేనమామ దయ వల్ల అన్ని ఆపదలే అతనికి ఎదురవుతుంటాయి. అన్నిటిని ఎదిరించి కూడా కృష్ణుడికి ఏంటంటే కృష్ణుడి తత్వం ఎప్పుడు నవ్వుకొని ఉండమని, అన్ని కష్టాల్లో కూడా కృష్ణుడి ముఖం ఎక్కడైనా విచారంగా మనం ఏ ఫోటోలో కూడా చూడం కదా, అన్ని ఫోటోల్లో కూడా ఆయన నవ్వుతూ ఉంటాడు, చిన్న చిన్న నవ్వు. అదే తప్ప మన శ్లోకాల్లో కూడా ఉంటాయి కదా చిరుహాసం అనేసి, అలాగా చిరుదరహాసంతో అతను ఎప్పుడు కూడా నవ్వుతూనే ఉంటాడు. మనకు నేర్పింది ఆ చిన్నదైనా సరే ఏంటంటే చిన్నది చేసుకున్నా ఎన్ని కష్టాలు ఉన్నా సరే నవ్వుతూ స్వీకరించాలి. ఏ పెద్ద కష్టాన్ని నవ్వుతూ ఎదుర్కొండి ధైర్యం శ్రీకృష్ణుడి దగ్గర నేర్చుకోవాల్సింది. రాముడు ఏడ్చుకుంటూ పాపం దేవుడు చేశాడు, కృష్ణుడు అలా కాదు, నవ్వుతూనే అన్నీ సాధించాడు. ఎవరైతే తనను కొలిచి నమ్ముకొని ఉన్నారో వాళ్ళతోటే ఉండి వాళ్ళకి రాజ్యం అప్పచెప్పి అతను ఎప్పుడు కూడా సామాన్యుడిగానే మిగిలాడు. అది మనం తెలుసుకోవాల్సింది కృష్ణతత్వం అండి ఇది.
ఎవరు అయినా జీవితంలో కృష్ణ తత్వం గురించి మనం అర్థం చేసుకుంటే మన నడవడిక సులువు అవుతుంది సంసారంలో అన్నది అర్థమవుతుంది తల్లి. ఆ కృష్ణుడు పాదాలు పట్టుకుంటేనే మనం జీవితంలో ముందుకి వెళ్ళగలం అన్నది ఒకటి అర్థమవుతుంది. ఈ తల్లి దయ వల్ల ఈరోజు ఈ కృష్ణుడి దగ్గరికి రావటానికి, ఆ కృష్ణుడిని ఆరాధించుకోవటానికి ఒక అవకాశం దొరికింది. చాలా సంతోషం అమ్మ, చాలా సంతోషం. ఇలాంటి జీవితాన్ని భగవంతుడు ప్రసాదించాడు, ఇంత అద్భుతమైన జీవితాన్ని. దాన్ని తెలుసుకుని దండం పెట్టుకుని ముందుకు సాగగలిగితే ఆ గురువుల దయ వలన ఆ కృష్ణుడి తత్వం అర్థమవుతుంది, ముందుకు సాగగలుగుతాం, ఆనందంగా సాగగలుగుతాం. ఆ మరణాన్ని కూడా ఆనందంగా చూడగలుగుతాం, దండం పెట్టుకోగలుగుతాం. అది అర్థమవుతుందమ్మా. చాలా సంతోషం తల్లి ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు కృతజ్ఞతలు ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్కరి ఈ భగవద్భక్తులందరి పాదాలకి శతకోటి వందనాలు.
హరే కృష్ణ.